ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మరి సింహరాశి వారికి ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు శుక్రగ్రహము మీ ఐదవ ఇంటిపై పూర్తిగా కనిపిస్తాయని, దీని కారణంగా మీరు అత్యంత వ్యవస్థీకృతంగా ఉంటారు మరియు మీ విద్యను సంపూర్ణంగా నిర్వహిస్తారు. మీ ఏకాగ్రత అనేటువంటిది కూడా పెరుగుతుంది మరియు మీ చదువుపై దృష్టి అనేది పెట్టగలుగుతారు. ఐదవ ఇంటి గ్రహం బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు మరియు మీ దినచర్యను చక్కగా నిర్వహిస్తాడు. మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాలుగవ ఇంటి గ్రహం కుజుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ ఆస్తి పెరుగుదలకు సూచిస్తుంది. మీరు ఆస్తిని కొనుగోలు చేయడంలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఆస్తి చాలా ఫలవంతమైనదిగా నిరూపించుకోవచ్చు మరియు మీ మొత్తం పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ప్లానెట్ జూపిటర్ అనేది పూర్తి ఐదవ కోణంతో రెండవ ఇంటిని మరియు ఏడవ అంశంతో నాలుగవ ఇంటిని చూస్తూ ఉంటుంది. మీకు మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభంలో మీ ఖర్చులు మరియు మీ ఆదాయము రెండూ కూడా పెరుగుతాయి. నెల ప్రారంభంలో బుధగ్రహం పన్నెండవ ఇంట్లో కూర్చొని మీ ఖర్చులను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. ప్రత్యేకించి మీరు మీ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు మరియు కొంత భాగాన్ని మీ వ్యాపారంలో ఖర్చు చేస్తారు. అయితే సూర్యగ్రహం మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో కూర్చొని మీ ఆదాయాన్ని పెంచడంలో గణనీయంగా సహకరిస్తాడు. ఎనిమిదవ ఇంట్లో మరి రాహు ఉండడంతో ఆకస్మిక ధన లాభము మరియు ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. వీరు ప్రతిరోజు కూడా చక్కని పరిహారము విష్ణు సహస్రనామావళిని చదవటము చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి కూడా చక్కగా అభిషేకము అనేది ప్రతి శనివారం కూడా అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. వాస్తవంగా ఈ మాసం మొత్తం కూడా సింహరాశి వారికి యథార్థంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. అయితే బయట వాళ్ళని నమ్మి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడము అనేటువంటిది కొంచెం ఆలోచించుకొని కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయం తీసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. లేని పక్షంలో మోసపోయే అవకాశాలు, డబ్బు పరంగా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి ఒక స్టెప్ వేయటం అనేటువంటిది చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.